ఇదిగోండి చూడండి మిత్రమా, ఇవన్నీ కూడా మా అల్లనేరేడు చెట్టు కాయలు కాసాయి. మనోళ్ళందరూ కూడా గెలలు గెలలు కోసుకున్నారు. చూడండి ఎలా ఉన్నాయో. మళ్ళీ అనకూడదు,
నీ గుర్తులు
ఆటోమేటిక్గా వచ్చేసింది.
మనకు తెలియదు నాన్న ఈ బ్యాడ్ కామెంట్స్.
అదే ఎప్పుడో వచ్చే జనరేషన్ బట్టి.
ఇదిగోండి మా చిన్న పిల్లగాడిని అయితే ఎక్కించి కోపిస్తున్నాము పైనుంచి.
ఏమైందిరా నీకు? ఏంట్రా ఏంటి చెప్పు.
అగో
చంప పగలగొట్టమన్నా. అసలే వీడియో చేస్తా అంటే ఓయ్
సూపర్.
ఒక పూట అమ్మ, ఒక రోజంతా అన్నం మానేసి వచ్చాక దీంతోనే తినాలి మొత్తం.
కారు ఆనందం చేయవాడు.
అన్నం మానేసి టిఫిన్ ఇదే, భోజనం ఇదే, నైట్ డిన్నర్.
చూడండి మా ఇంటికైతే చుట్టాలు వచ్చారు, 4 ఫ్యామిలీలు వచ్చారు. 4 ఫ్యామిలీలు కూడా ఆ గెలలు గెలలు కోసుకొని ఎలా తీసుకెళ్తున్నారు చూడండి, ఎలా తింటున్నారో కూడా చూడండి. అది కూడా మా కూతురు అయితే మరీ ఘోరంగా తింటుంది చూడండి. తీసుకుని తినండి. కాలిపోతుంది. ఇది మీకు కాదంట, అని అక్క వాళ్ళు.
హనీ అక్క వాళ్ళ మమ్మీ అవి ఇచ్చేయి, మన కార్లో పెట్టాలి. ఈ 2-3 గుర్తులు ఆంటీకి ఇచ్చేసాయి. అమ్మ ఇవి తీసుకోరా.
చూడండి మిత్రమా, మా వాళ్ళైతే కోసుకొని ఇలా గిన్నెల్లో నింపుకొని నలిగిపోకుండా ఇలా గిన్నెలో తీసుకొని వెళ్తున్నారు చూడండి, డిక్కీలో పెడుతున్నారు ఇలా.
అమ్మ నాకు
ఇంకా ఉన్నాయి. మా ఆడబిడ్డ కూతురు అయితే వడి నింపుకొని వెళ్తుంది.
అది ఉయ్యాల తట్టుందంటే
చూడండి మా అల్లుడు వాళ్ళ కార్లో అయితే ఎలా డెకరేట్ చేస్తున్నారో చూడండి. అందరూ మల్లెపూలు పెట్టుకుంటే వీళ్ళు జిన్నకాయ గెలలు పెట్టుకున్నారు చూడండి.
అది ఇవి కూడా దొరుకుతాయి కదా ఫైబర్ ఇవి, అట్లా ఉంది చూడడానికి ఆర్టిఫిషియల్ గా.
టాక్సిక్ వరల్డ్.
అబ్బాయి వెళ్ళట్లేదా? ఉండబ్బా.
బాయ్ చెప్పాలి.
మేమైతే ఫుల్ కుమ్మేసాం మిత్రమా. ఇంకో చూడండి నా నాలుక బాగా తిన్నాము. బాయ్ మిత్రమా.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ బాయ్.
హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా కళ్ళనేరేడు చెట్టు, జిగ చెట్టు అని చెప్పాను కదా, వీడియో చాలా వీడియోలో పెట్టాను. ఇదిగో చూడండి, ఈ రోజు అయితే విపరీతమైన కాపు. ఇదిగో చూడండి ఇవి ఎలా ఉన్నాయి, ద్రాక్ష గుర్తుల్లాగా ఉన్నాయి కదా. ఇదిగో నేనైతే ఒకటే మండ పట్టుకున్నాను చూడండి ఎలా ఉన్నాయో గుర్తులు.
షబ్బు ఇంకోటి
కానీ ఎమా టేస్ట్ ఉన్నాయండి. ఇవాళ ఎంత మంది కోసుకొని తిన్నామంటే ఎంత తిన్నా కూడా అవి అయితే ఖర్చు అవ్వట్లేదు. ఒకసారి చెట్టు చూడండి. మా ఇంటికి చుట్టాలు వచ్చారు, ఆ చుట్టాలకైతే కడుపు నిండిపోయింది. ఇలా గుత్తులు కోసుకొని తీసుకొని వెళ్తున్నారు మిత్రమా. మీకు కూడా ఎవరికైనా కావాలి అంటే ఈ 1-2 రోజుల్లో మాత్రమే ఉంటాయి, పండిపోతున్నాయి.
షబ్బు లావుది
ఎవరన్నా రావచ్చు, కోసుకొని వెళ్ళొచ్చు మిత్రమా.
ఏ పండినాయి చూడు.
ఈ కాయలు కానీ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.
చిన్నగరో జాగ్రత్త.
బాయ్.
ఇక్కడ చూడు పెద్దగా ఉన్నాయి, ఇంకా తీసుకుందాం.